తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం కల్పించినందుకు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ క్షేత్రాన్ని ఒక పక్క మౌలిక సదుపాయాల కల్పనలో కానివ్వండి, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యాత్రికులని ఇంకా ఎక్కువగా ఆకర్షించే క్రమం, అదేవిధంగా శ్రీశైలాన్ని పర్యాటక కేంద్రం అంటే పర్యాటకంలో కూడా టెంపుల్ పర్యాటకంగా తయారు చేసి ఇటీవలనే సీప్లేన్ అనేటువంటి వినూత్నమైనటువంటి ఆలోచనతో మరి అటు అమ్మవారు దేవస్థానం విజయవాడ నుండి ఇక్కడికి ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈ టెంపుల్ యొక్క మౌలిక సదుపాయాల కల్పనలో మాస్టర్ ప్లాన్ని భక్తుల యొక్క అవసరాలకి అనుగుణంగా అనేకమైనటువంటి ఆలోచనలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేస్తూ ఉన్నారు.